వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు Telangana రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ఖరారు చేసి ప్రజల ముందుంచింది. తమ శక్తి సామర్థ్యాల్ని ప్రపంచానికి చాటి చెప్పడంతో పాటు భవిష్యత్ ప్రణాళికలు వివరించేందుకు భారత్ ఫ్యూచర్ సిటీలో 2 రోజుల పాటు ఘనంగా global summit నిర్వహించింది. దావోస్లో ప్రతి ఏటా జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక తరహాలో కార్యక్రమాలు నిర్వహించింది. global summit లక్ష్యాలు, ఉద్దేశాల్ని వివరించి ఈ నెల 8న మధ్యాహ్నం సదస్సును లాంఛనంగా ప్రారంభించారు. సదస్సుకు దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల నిపుణులు హాజరయ్యారు. 2 రోజుల పాటు 27 సెషన్లలో నిపుణుల మేధోమథనం జరిగింది. ఎనర్జీ, గ్రీన్ మొబిలిటీ, IT semi కండక్టర్లు, విద్య, వైద్యం, పర్యాటకం, పట్టణ మౌలిక సదుపాయాలు, వ్యవసాయం, పరిశ్రమలు, మహిళా వ్యాపారవేత్తల ప్రోత్సాహం, గిగ్ ఎకానమీ, సామాజిక సంక్షేమం, స్టార్టప్లు వంటి విభిన్న రంగాలపై చర్చలు జరిగాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ, ప్రపంచ bank, Asian development bank, UNICEF ప్రతినిధులతో పాటు BCG, Micron India, Hitachi Energy, Greenko, Apollo Hospitals, IIT Hyderabad, NASSCOM, Safran, DRDO, Skyroot, Dron Space, Amul, Laurus Labs, GMR, Tata Realty, Kotak Bank, Goldman Sachs, Blackstone, Deloitte, Capital Land, Swiggy, AWS, Red Health, PVR INOX, Sikhya Entertainment, Taj Hotels వంటి ప్రముఖ సంస్థల ప్రతినిధులు చర్చల్లో పాల్గొన్నారు. పివి సింధు, అనిల్ కుంబ్లే, పుల్లెల గోపీచంద్, జ్వాలా గుత్తా వంటి క్రీడా ప్రముఖులు, అల్లు అరవింద్, సురేష్ బాబు, ఎంఎస్ రెడ్డి, రితేష్ దేశ్ముఖ్ వంటి సినీ ప్రముఖులు చర్చల్లో పాల్గొన్నారు. ఒకవైపు సెషన్లు జరుగుతుండగా మరోవైపు ముఖ్యమంత్రి revanthreddy పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామిక దిగ్గజాలు పోటీపడి ముందుకొచ్చాయి. IT, services, pharma, entertainment, multimedia, green energy, mobility, food processing రంగాల్లో రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. సుమారు 100కు పైగా ఎంఓయూలు జరిగాయి. రికార్డు స్థాయిలో 5,75,00,000 రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. మొదటి రోజున 3,97,00,500 రూపాయలు, రెండో రోజున 1,77,00,500 రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఎంఓయూలు జరిగాయి.
global summit వేదికగా రాష్ట్ర ప్రభుత్వం Telangana rising vision 2047 డాక్యుమెంట్ను ఆత్మవిశ్వాసంతో ఆవిష్కరించింది. 2047 నాటికి దేశ జీడీపీలో 10% ఉండాలని ప్రభుత్వం లక్ష్యాన్ని ప్రకటించింది. గ్లోబల్ సమ్మిట్లో స్టాల్స్ ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. అత్యాధునిక సాంకేతిక డిజిటల్ పరిజ్ఞానంతో స్టాళ్ల నిర్వాహకులు ప్రదర్శించారు. global summit ముగింపును కూడా అత్యంత ఘనంగా నిర్వహించారు. 3000 డ్రోన్లతో ఆకాశంలో Telangana is rising, come join the rise అన్న ఆంగ్ల వాక్యం ప్రదర్శించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేశారు.